సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. అందులో భాగంగా పదిహేడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి గాజుల భారతమ్మ చంద్రమౌళి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న gajwel మాజీ M L A Narsa Reddy, Congress party municipal ఎన్నికల ఇన్ఛార్జ్ కూన శ్రీశైలం గౌడ్, డీసీసీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని, పదిహేడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన గాజుల భారతమ్మ చంద్రమౌళిని చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, ఎన్నికలు ముగిసిన వెంటనే అందరికీ ఇందిరమ్మ ఇండ్లు, సంక్షేమ ఫలాలు అందవేసే బాధ్యత మాదని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యేని మనం అడిగే అధికారం, ఓటేసినాం నీళ్ళ తీయాలి. అందుకోసం ఆ విధంగా మనకు పనికిరాని ఎమ్మెల్యే ఉన్నాడు, పనికిరాని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకోసం మీరు అందరూ గుర్తుంచుకొని ఇప్పుడు మనది రేవంత్ అన్న వచ్చినాక ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు కంప్లీట్ చేసినామన్నా. మీకు మొట్టమొదటి మహిళలు ఉచిత బస్సు ఎందుకు ఇచ్చిరమ్మా? వెనకట అంటుంటే తిరిగితే చెడిపోతారని. కాదమ్మా, తిరిగితే తెలివి వస్తుంది. మన దగ్గర కూలికి పోతే మూడు వందలు ఐదు వందలు ఇస్తారు. అదే నిజామాబాద్ అంకాపూర్ అమ్మా వెయ్యి రూపాయలు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? ఆడికి పోయి తెలుసుకుంటే మనకు తెలివి వస్తుంది. ఆ గుడికి పోతే గుడి విశిష్టత తెలుస్తుంది. అట్లా మనం తెలివి మంతులు అయితే మీరందరూ కూడా అట్లా కావాలని మా రేవంత్ అన్న మీకు ఫ్రీ బస్ ఇచ్చిండు. మీకు రెండు వందల యూనిట్ దాకా కరెంట్ ఫ్రీ ఇచ్చిండమ్మా. నెల కాగానే ముగని అడగాలి, లేకపోతే పెద్ద కొడుకుని అడగాలి, అన్నా పైసలు ఇయ్యే, అయ్యా పైసలు ఇయ్యే, అవి అడగొద్దు, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. అదే విధంగా సిలిండర్ కూడా మీకు ఇంకోటి చెప్తున్నామ్మా, సిలిండర్ రానోళ్ళు కూడా రేపు మీరు లిస్ట్ రాసేస్తే మా అమ్మ కౌన్సిలర్ కాగానే సిలిండర్.
ఈ యొక్క ప్రజ్ఞాపూర్ gajwel మున్సిపాలిటీలో ఎన్నికల సందర్భంగా మరి పదిహేడవ వార్డుకు రావడం జరిగింది. పదిహేడవ వార్డు అభ్యర్థి గాజుల భారతమ్మ చెయ్యి గుర్తు మీద ఓటేసి మీరందరూ కూడా గెలిపించాలని చెప్పి ఇప్పుడే మా అన్న నర్సారెడ్డి అని చెప్పడం జరిగింది. మరి గతంలో ఈ యొక్క gajwel కాన్స్టిట్యున్సీ నుంచి చంద్రశేఖరరావు గారు రెండు సార్లు గెలిచి, రెండు సార్లు మూడు సార్లు మూడు సార్లు గెలిచి రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి జిల్లా అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి గారు నర్సన్న కూతురు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఒక వార్తల్లో వ్యక్తి లెక్క చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి కనబడతాడని చెప్పేసి రాజ్భవన్ లో పోయి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో మరి మొదటిసారి మాజీ ముఖ్యమంత్రి మీద కంప్లైంట్ చేసిన ఘనత మన ఆంక్షారెడ్డి అని చెప్పి నేను మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క ఇరవై వార్డులల్లా, మున్సిపాలిటీలో ఉన్న ఇరవై వార్డులల్లా మరి అందరూ కూడా కష్టపడి చైర్మన్ అభ్యర్థిని కాంగ్రెస్ అభ్యర్థి కావాలంటే మరి ఇరవై వార్డులు మనం గెలవవలసిందే. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. మరి మీరందరూ కూడా మరి ఇక్కడ మనకు చైర్మన్ కాంగ్రెస్ పార్టీ.